సింగరేణిలో న్యాయం గెలిచిందని, కార్మిక క్షేత్రంలో AITUC డిసెంబర్ 27న జరిగే ఎన్నికల్లో గెలుస్తుందని సింగరేణి కోలరీస్ వర్కర్స్ యూనియన్ కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచి సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం ఆర్జీవన్ ఏరియాలోని GDK 1 CSP, GDK 1 incline, GDK 11వ ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడుతూ న్యాయ పోరాటానికి విజయం లభించిందని, ఇది సింగరేణి కార్మికులందరి విజయమని, రేపు కార్మిక క్షేత్రంలో కూడా కార్మికులు న్యాయాన్ని గెలిపిస్తారని వారు విశ్వాసం వ్యక్తం చేశారు. AITUC యూనియన్లో చేరుతున్న వందలాది మంది యువ కార్మికులకు స్వాగతం పలుకుతూ ఎర్ర కండువాలు కప్పి భవిష్యత్తులో యూనియన్కు నాయకత్వ స్థానాలకు ఎదగాలని వారు కోరారు. విచ్చలవిడిగా సింగరేణి డబ్బులు ఖర్చు పెట్టి కంపెనీ దివాలా తీయించే పరిస్థితికి తీసుకొచ్చిన అధికారులు సీఎండీ పైన ఎంక్వైరీ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. పరిశ్రమ లాభాలను పరిశ్రమ కోసమే ఖర్చు పెట్టాలని, సిఎస్ఆర్ డిఎంఎఫ్టి నిధులను ప్రభావిత ప్రాంతాలకే వినియోగించాలని వారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బాకీ పడిన 29,000 కోట్ల రూపాయలను వసూలు చేయిస్తామని, మునుముందు కూడా సింగరేణి నిధులు దుర్వినియోగం కాకుండా అడ్డుకుంటామని వారు పేర్కొన్నారు. విద్యావంతులైన యువ కార్మికులచే అంతర్గత ఖాళీలు భర్తీ చేస్తానని, వారి పిల్లల చదువు కోసం సింగరేణి స్కూల్స్ ని ఆధునీకరించి సిబిఎస్ఈ సిలబస్ పెట్టించేలా కృషి చేస్తామని, మెరుగైన వైద్య సౌకర్యం కోసం సూపర్ స్పెషాలిటీ రిఫరల్ సక్రమంగా జరిగేలా చూస్తామని వారన్నారు. గతంలో అనేక హక్కులు సాధించి అగ్రిమెంట్లు చేసిన చరిత్ర AITUCకి ఉందని, భవిష్యత్తులో కూడా పోరాట పటిమ ద్వారా ఎన్నికల ప్రణాళికను అమలు చేయించే పట్టుదల AITUCకి కృషి చేస్తుందని వారు పేర్కొన్నారు. రాజీనామాలు చేసే నాయకులు ఒకవైపు, రాజీలేని పోరాటం చేసే యూనియన్ ఒకవైపు, ఎవరిది నిజమైన కార్మిక సంఘమో ఆలోచించాలని వారు తెలిపారు. ఉద్యమకారులు, తెలంగాణ వాదులు, కార్మిక శ్రేయోభిలాషులు ఎవరికైనా ఆహ్వానం పలుకుతున్నామని, కానీ అవినీతికర కార్మిక విద్రోహ నాయకులు ఎంతటి వారైనా దరికి రానిచ్చే ప్రసక్తే లేదని వారు ప్రకటించారు. కార్మికుల అభిమానంతో, ఆశీర్వాదంతో ఇప్పటికే గెలుపు ఖాయమైనట్టుగా కనబడుతున్నదని, తప్పక చుక్క గుర్తు గెలుస్తుందని త్రికరణ శుద్ధిగా 48 అంశాలు ఎన్నికల ప్రణాళిక అమలు కోసం పాటుపడతామన్నారు. గ్యారంటీలు ఇవ్వడం కాదు, యూనియన్నే మీకు గ్యారంటీ అని తెలుపుతూ అమరవీరుల ఆశయ సాధన కోసం అలుపెరగకుండా పనిచేస్తామని, ఎల్లవెల్లలా కార్మికుల సేవకి అంకితమవుతామని హామీ ఇచ్చారు. సింగరేణిలో మెరిసేది నక్షత్రమేనని వారన్నారు.
పనిచేసింది. సరే, ఆనాడున్న కార్మికులు ఇప్పుడు లేరు, కొత్త తరం వచ్చింది, అనేక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం వచ్చింది. ఏదేమైనా ఒక చరిత్రాత్మక సంఘంగా, త్యాగధనులు నిర్మించిన సంఘంగా AITUCకి, ఈ CSP 1కు, అట్లాగే సింగరేణిలో అనేక మంది కార్మిక సోదరులతో మంచి బంధం ఉన్నది. కామ్రేడ్స్, నిన్ననే గౌరవ హైకోర్టు ఒక గొప్ప తీర్పు ఇచ్చింది.
చాలామంది అనుకున్నారు వాయిదా పడుతుంది, వాయిదా పడుతుంది, వాయిదా పడుతుంది. ఈ వాయిదా ఎవరి ఫాయిదా కోసమో కార్మిక సోదరులు ఆలోచించారు. నిన్న గౌరవ హైకోర్టు జడ్జి సింగరేణి అధికారులను అడిగాడు, ప్రభుత్వ అధికారులను అడిగాడు, వాయిదా వేయడానికి సంబంధించి యూనియన్ల సంతకాలు తీసుకొని మీరు కోర్టుకు సమర్పించడం లేదా డిప్యూటీ లేబర్ కమిషనర్కు సమర్పించడం వెనుక మేనేజ్మెంట్కున్న ఇంట్రెస్ట్ ఏమిటి, ప్రభుత్వ అధికారులకున్న ఇంట్రెస్ట్ ఏమిటి? ప్రభుత్వం మారింది మళ్ళా వాయిదా వేయమని చెప్పి అడిగారు కదా. ఇంధన వనరుల శాఖ కార్యదర్శి సునీల్ శర్మ గారు ఐఏఎస్ అడిగితే ప్రభుత్వం మారింది కానీ అధికారులు మారలేదు కదా, ప్రభుత్వం మారిందనే సాకుతో మళ్ళా ఎందుకు వాయిదా అడుగుతున్నారు? కాబట్టి అధికారులు ఉన్నారు కనుక మీరు నిర్వహించవచ్చు కదా. లక్షల మంది పాల్గొనే ఓట్లేమో నిర్వహిస్తారు, 39,700 మంది ఉన్నటువంటి గని కార్మికుల ఎన్నికలు నిర్వహించలేరా? దీని వెనుక ఏదో మతలబు ఉందని చెప్పి జడ్జి గారు కూడా మొట్టికాయలు వేసి మందలింతే అప్పుడు కిమ్మనకుండా సపోర్ట్ చేయక ఉన్నటువంటి అధికారులు. అప్పుడు హైకోర్టు తప్పనిసరిగా ఎన్నికలు నిర్వహించవలసిందే డిసెంబర్ 27వ తారీఖున. సింగరేణిలో కార్మిక ప్రశాంతత లేదు, అశాంతి ఉన్నది. ఆరోసారి ఎన్నికలు జరిగి 6 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఎందుకు మీరు నిర్వహించడం లేదు? గతంలో మేము ఇచ్చిన తీర్పు ప్రకారమే డిసెంబర్ 27 కని మేము ఎన్నికలకు జరపాలని చెప్పి ఆర్డర్ ఇస్తే మళ్ళా ఎందుకని చెప్పి ఆ విధంగా ఒక రకమైనటువంటి మందలింపు చేసి గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఆర్డర్ కాపీ మా దగ్గర ఉన్నది.
మొదట పుట్టిన సంఘం AITUC, ఇలా 81 ఏళ్ల చరిత్ర కలిగిన సంఘం AITUC. సింగరేణిలో ఆ రోజు స్వాతంత్రం రాకముందే 1942లో పుట్టిన సంఘం AITUC. ఈ సంఘాన్ని విమర్శించే ముందు ఒకసారి మీరు ఆత్మ విమర్శ చేసుకోవాలని. మేము ఎవరిని విమర్శించడానికి రాలేదు, ఏ సంఘాన్ని విమర్శించము. కాకపోతే మేము చేసిన హక్కులు చెప్తాం, మేము చేయబోయే మేనిఫెస్టోనే చెప్తాం. ఇలా విమర్శించుకుంటూ ఉంటే అనేక మంది అనేక రకాలుగా విమర్శించవచ్చు. కొంతమంది ఏది వ్యక్తిగత విమర్శలు కూడా తెరలేపుతా ఉన్నారు. ఎలక్షన్లు వచ్చినాయి, ఇక మేము గెలవము, ఓడిపోతామనే ప్రెస్టేషన్లో వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు. కామ్రేడ్స్, దయచేసి ఆ కార్మిక సంఘాలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు వ్యక్తిగత దూషణలకు కానీ యూనియన్ పరంగా మీరు ఏం చేస్తారో చెప్పుకోండి. వ్యక్తిగత దూషణలకు ఇక ముందు పాల్పడితే సహించేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ సమావేశంలో సంకే అశోక్, ఎస్ వెంకటరెడ్డి, పెరక మహేందర్, గండి ప్రసాద్, మానాల శ్రీనివాస్, Parlapalli Ramaswamy, Sohel, Bhoga Satish Babu, M Chakrapani, M Sampath, Areli Rajeswararao, B Sammaiah, Godisela Naresh, Siddamalla Raju, Kannam Lakshminarayana, Burra Bhaskar, Gangarapu Chandraiah, Erragolla Cheralu, More Sammaiah తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.